కడప జిల్లా ప్రొద్దుటూరులో పెన్షన్ పంపిణీ ప్రారంభమైంది. ఆధార్తో బ్యాంక్ అకౌంట్ లింక్ అయిన లబ్ధిదారులకు నేరుగా అకౌంట్లోనే జమ చేస్తున్నారు. లింక్ కాని లబ్ధిదారులు, దివ్యాంగులకు ఇంటి వద్ద పెన్షన్ పంపిణీ చేస్తున్నారు సచివాలయ సిబ్బంది.
నువ్వు ఉండేది ఎక్కడ ఉండేది? ఎక్కడ ఉండేది? తీసురా. అమ్మకు లేదా అకౌంట్?
తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండల కేంద్రంలో పెన్షన్ల కోసం పంచాయతీ కార్యాలయానికి వస్తున్నారు వృద్ధులు. దివ్యాంగులకు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు ఇస్తామని అధికారులు తెలిపారు. వృద్ధాప్య, వితంతు పెన్షన్లు వారి వారి బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తామని ఊర్లో దండోరా వేయించారు సచివాలయ సిబ్బంది. అయినప్పటికీ పెన్షన్ల కోసం వృద్ధులు సచివాలయాలకు వస్తున్నారు.
ఎక్కడ ఉండేది? ఎక్కడ ఉండేది? తీసురా. అమ్మకు లేదా అకౌంట్? మీ అకౌంట్ పడుతుంది. బ్యాంకు అకౌంట్ పడుతుందని చెప్పినామే.
రైట్, ఏపీలో కొన్ని చోట్ల పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. ఇక పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధులు కడప జిల్లా నుంచి రమేష్, అలాగే విజయవాడ నుంచి రామ్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా రమేష్ దగ్గరికి వెళ్దాం. రమేష్,
శ్రావణి, కడప జిల్లా వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉదయం నుంచి ప్రారంభమని చెప్పవచ్చు. దాదాపు ఎనభై శాతం మంది పెన్షన్దారులకందరూ కూడా అకౌంట్ ద్వారా పంపిణీ చేస్తూ ఉంటే దాదాపు ఇరవై శాతం మందికి, అంటే ఎవరికైతే అకౌంట్ లేవో, అదేవిధంగా ఆధార్ కార్డుకు లింక్ లేదో ఆ వారికి మాత్రమే ఇంటికెళ్లి సచివాలయ సిబ్బంది పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. అటు ఎన్నికల నియమావళి ప్రకారము జిల్లా యంత్రాంగం ఇప్పటికే పటిష్టమైన చర్యలు కూడా తీసుకుంటుంది. అయితే ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే మున్సిపల్ ఏరియాలలో మాత్రం వృద్ధులు ఇంకా సచివాలయం వద్దకు వస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు సరైనటువంటి సమాచారం, ప్రాపర్ సమాచారం లేకపోవడం వల్ల వృద్ధులు పూర్తిగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొంటున్నాయని మనం చెప్పవచ్చు. ఎందుకంటే కడప, ప్రొద్దుటూరు, బద్వేలు, పులివెందుల వంటి మున్సిపల్ ప్రాంతాల్లో ఇప్పటికే ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేస్తామనేటువంటి విషయం అక్కడ పూర్తిగా చేరినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది, అంటే గత నెలలో అధికారులు ఏ విధంగా సచివాలయాల వద్ద పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేశారు, అదే విధంగా సచివాలయాల వద్ద మాత్రమే పెన్షన్లు ఇస్తున్నారని చెప్పి తెలుసుకున్న వృద్ధులు అక్కడికి వస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పటికీ కొన్ని సచివాలయాల వద్ద మాత్రం ఇంకా సిబ్బంది ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా మరికొంతమంది సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులైతే సచివాలయం వద్ద కొన్ని కొన్ని సచివాలయాల వద్ద పడిగాపులు కాస్తూ ఉంటే మరికొన్ని సచివాలయాలు అంటే గ్రామీణ స్థాయి, మండల స్థాయిని తీసుకున్నట్లయితే పూర్తిగా పొద్దున తొమ్మిది గంటల వరకు తొమ్మిది గంటల లోపే ఇంటింటికి వెళ్లి అంటే సచివాలయ సిబ్బంది ఎవరి బ్యాంక్ అకౌంట్ కి లింక్ కాలేదో వారికి అందరికీ కూడా అటు వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అదేవిధంగా వితంతువులు కావచ్చు, సో వారందరికీ కూడా ఇంటింటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ అనేటువంటిది జరుగుతూ వస్తుంది. జిల్లాలో దాదాపు పన్నెండు లక్షల మంది పెన్షన్దారులు ఉంటే వారందరికీ కూడా సకాలంలో పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి జిల్లా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎన్నికల నియమాలు ఉన్న నేపథ్యంలో ముందస్తుగా మనం చూసినట్లయితే ఈ రోజు మేడే సందర్భంగా బ్యాంకు సెలవులు ఉన్న నేపథ్యంలో డబ్బును సైతం నిన్ననే డ్రా చేశారు. అయితే ఎవరికైతే ఇంటికెళ్లి ఇవ్వాలో వారికి ఇవ్వాల్సిన డబ్బులను నిన్ననే సచివాలయ సిబ్బంది అంతా కూడా డ్రా చేసి తమ వద్ద ఉంచుకోవడం కూడా జరిగింది. అయితే ఈ డబ్బులు ఈ డబ్బులతో క్యారీ చేసేటువంటి క్రమంలో ఎన్నికల అడ్డంకులు వస్తాయా అన్న క్రమంలో మూడు రోజుల క్రితమే ఎన్నికల సంఘం అధికారుల దగ్గర నుంచి కూడా సంబంధిత అధికారుల పర్మిషన్ కూడా తీసుకున్నారు. సో ఈ డబ్బుతో వాళ్ళు క్యారీ చేస్తూ ఇంటి దగ్గరికి వెళ్లి లబ్ధిదారులకు అందరూ కూడా డబ్బులు పంపిణీ చేస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం మనం చూస్తున్నాం కడప టౌన్ లో ఉన్నటువంటి అనేక సచివాలయాల వద్ద ఇటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అంటే ఎక్కువ మంది వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, తమకు పెన్షన్లు ఎక్కడిస్తారో తెలియనటువంటి ఒక అయోమయ పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే ముందస్తు సమాచారం లేకపోవడం వల్ల వారు సచివాలయాల దగ్గరకు వచ్చి పడిగాపులు కాస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి చాలా సచివాలయాల వద్ద ఇప్పటికే పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పటికీ కూడా కొన్ని సచివాలయాలు మాత్రం కాస్త ఆలస్యం అవుతుందని చెప్పవచ్చు. Shravani.
Right Ramesh, thanks for the updates.